హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గరకు వచ్చాం మనం ఇప్పుడు. చూసారు కదా శివుడు తాలూకా విగ్రహం ఎంత పెద్దదుందో. నాగేశ్వర జ్యోతిర్లింగం ఇది. ఫ్రెండ్స్, మరికొద్ది క్షేపట్లో మనం నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోబోతున్నాం. జ్యోతిర్లింగంలోనికి భక్తులందరూ ప్రవేశిస్తున్నారు.
ચાલો આગળ ચાલો, આગળ હાલો, આગળ હાલો, હાલો આગળ આગળ હાલો, આગળ આગળ હાલો, કોઈ ઉભા ન રહેજો, આગળ હાલજો. ચાલો આગે ચાલો આગે ચાલો ભાઈ, આગે આગે ચલેંગે.
ఫ్రెండ్స్, ఇదిగా నాగేశ్వర జ్యోతిర్లింగం తాలూకా దేవాలయం చాలా అద్భుతంగా చాలా బ్రహ్మాండంగా ఉంది. లోనకైతే మరి తీసుకువెళ్తారు లేదో మొబైల్స్. చూస్తారు కదా ఎంత బ్రహ్మాండంగా ఉందో జ్యోతిర్లింగం, I mean శివుడు జ్యోతిర్లింగం తాలూకా దేవాలయం, నాగేశ్వర జ్యోతిర్లింగం దేవాలయం. భక్తులతో కిటకిటలాడుతున్న నాగేశ్వర జ్యోతిర్లింగం. భక్తులతో కిటకిటలాడుతుంది. అంటే కార్తీక కార్తీక మాసం రోజుల్లో కూడా మన నాగేశ్వర జ్యోతిర్లింగం దేవాలయం కిటకిటలాడుతుంది భక్తులతో. జ్యోతిర్లింగం నాగేశ్వరం జ్యోతిర్లింగం లోపల ఉన్నాం మనం, లోనకి వచ్చేసాం. మరికొద్ది సేపట్లో మనకి దర్శన భాగ్యం కలుగుతుంది. దా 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 హాయ్ హాయ్, మరికొద్ది క్షేపట్లో మేమైతే నాగేశ్వర స్వామికి అభిషేకానికి సిద్ధమయ్యాం. ఇది అభిషేక పూజా కార్యక్రమాలు, సామాన్లు, అలాగే మాల నాగేశ్వర స్వామి జ్యోతిర్లింగం పైన వేయడం జరుగుతుంది మాల.
ఓ, ఇంకా పెద్ద లైన్ ఉంది.
ఇది నొక్కేది, అది నొక్కేది పైది.
ఇదా?
पिताजी है, आ जाओ बाबूजी आगे, माजी पीछे आ जाओ। हेलो इधर आ जाओ, इधर आओ। आवाज ना दूध अभिषेक नहीं, संकल्प, ओनली फॉर संकल्प।
ఇప్పుడు బస్సు ఫోన్ చేసిందా?
ఈశ్వర తండ్రి, నాగేశ్వర స్వామి తండ్రి. ఏమని చెప్పాడు అడేటి వచ్చిందని మరి ఫోను.
ఫోన్ వచ్చింది, రింగ్ వచ్చింది, అది అది వేరే కాల్లో.
నాగేశ్వర జ్యోతిర్లింగం.